ఐదు ఎకరాల భూమి అయితే ఇతను నాకు బాకీ ఉందని చెప్పి అమ్ముకున్నాడు. అమ్ముకుంటే అది డబ్బులు కూడా ఇవ్వలేదు సార్. కొంత ఇదైంది.
కానీ మీ భూములు వాళ్ళు కొనొద్దని తెలియదా?
ఏమో సార్, అది నేను కూడా అంత లేకున్నా, నేను జీవాల కాడికి పోయినా, నేను కూడా లేకున్నా అంత మనకు పెద్ద తెలియదు సార్. ఆ బిడ్డలకు అల్లుళ్ళకే తెలుసు సార్ అది.
ఇప్పుడు ఆ అమ్మాయికి పిల్లలు ఎంతమంది?
ముగ్గురు బిడ్డలు సార్.
ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఏ ఎంత ఉంటుంది వయసు వాళ్ళకు?
వయసా ఓ పాపకి ఎనిమిది సంవత్సరాలు, ఓ పాపకి ఏడు సంవత్సరాలు, ఓ పాపకు మూడు సంవత్సరాలు సార్.
మరి మీ అన్న ఏం చేస్తాడు?
మా ఆయన ఏం పని చేయడు సార్, కూలి గీలి ఇట్లా పోతాడు. నేను ఒకని జీవితం అంతా.
ఓ చిన్నోళ్ళా?
ఆ, నేను ఇంకా మా
ఇదేనా మన
సార్ ఇదే సార్.
ఇదా ఇది ఉండేదా?
ఆ, ఇల్లు ఉన్నది సార్. అయితే మూడేళ్ళు అక్కడనే ఉన్నారు
ఇదే ఇల్లు
ఆయన ఆయన దగ్గర
ఆయన దగ్గరనే, వెంకటేశ్వరనే పని చేస్తున్నారు. ముందుకు కూడా అక్కడనే సార్.
అంటే ఈ ఇల్లు పాత ఇది ఇచ్చినట్టుంది, ఇందిరమ్మ ఇల్లు లాంటిది.
ఆర్డిటి.
ఆ? అవునా? ఆర్డీటీ వాళ్ళ అనంతపురం వాళ్ళ అంటే వీళ్ళకు నివాసం కూడా లేదు. వాళ్ళ ఇంకో ఫ్యామిలీ ఈయన ఏదైనా బ్రదర్ మదర్ అంటే వీళ్ళ ఒక్క
అది అక్కడ ఇప్పుడు మనం చూసిన గుడిసే, మనం చూసిన గుడిసే వాళ్ళ బ్రదర్.
అది కాదు, అది కాదు. భూములు ఉన్నాయా అందరికి?
పెట్టల మీద ఉన్నాయి సార్ మా పొలాలు.
వాళ్ళకి పట్టాలు ఉన్నాయా మీకు?
పెట్టల మీద పట్టాలు ఉన్నాయని ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు సార్. బయటికి వెళ్ళి
వాళ్ళు కూడా పొలం దున్నారు.
ఎన్ని సంవత్సరాల నుండి చేస్తారు మీరు?
రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. అప్పుడు రెండు రెండు వేల ఆరు అప్పుడే పట్టాలు వచ్చినాయి సార్ మా తాత ముత్తాతలు.
ఆ పాత పట్టాలు ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
కొత్త పట్టాలు ఇవ్వలేదా?
కొత్త గిట్లు వచ్చినాయని కొంతమంది
అందరికి రాలే.
అందరికి రాలేదు.
ఆ. మీరు అడిగిరా?
ఇంకా ఆయన సాక్ష్యం చెప్పినా కూడా భయపడి ఎవరు రావట్లేదు.
సాక్ష్యం చెప్పే వాళ్ళు కూడా లేరా?
అంత భయం.
అంటే ఒక్కొక్కడి నుండి తీసుకొచ్చింది ఎవరు?
అక్కడ తీసుకొచ్చి బండి అంగడి బండి శివము
బండి శివమ్మ తీసుకొచ్చారు ముగ్గురు బలవంతంగా.
ముగ్గురంగా తీసుకొచ్చారు. అక్కడ అక్కడ వచ్చి మళ్ళీ ఇటు చూపినాక శివుడు అనే వ్యక్తి ఇక్కడ లేకున్నాడు. ఆ వాళ్ళ అన్న, వాళ్ళ వదిన, వాళ్ళ అక్క, బావ,
వాళ్ళ కుటుంబ సభ్యులు
వాళ్ళ కుటుంబం
నలుగురు సార్.
వాళ్ళ నలుగురు కలిసి చేసారు. కానీ తీసుకొచ్చి శివుడు ఉన్నాడు కదా,
బండి ఆ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఉన్నాడు కానీ ఇక్కడ లేడు.
తీసుకొచ్చేటప్పుడు శివుడు ఉన్నాడు.
ఇప్పుడు ఆడ ఒకటి సార్, తీసుకొచ్చేటప్పుడు ఉండడమే మొదటి తప్పు, వాళ్ళని పట్టుకురావడమే మొదటి పొరపాటు. ఇంకా లేడు అనే మాట అనడం తప్పు. వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఏముంది? వాళ్ళకి ఇష్టం ఉంటే పని చేస్తారు. భూమి గుంజుకుండే భూమి గుంజుకున్నారు, ఆఖరి దాంట్లోనే పని పనులను చేసిర్రు. వాళ్ళకి నచ్చితే పని చేస్తారు, బలవంతంగా మేము మనసు సంపుకొని అయితే పని చేయదు కదా. వాళ్ళ మా భూమి గుంజుకొని మేమే పని చేయడం ఏంది? మా భూమి మా ఆమె సైన్ కూడా చేయలేదంట కదా, సంతకం కూడా చేయలే.
చేయలేదు సార్.
అంటే అర్థమైంది, వాళ్ళని లాగి గీగి ఇంకొక విధానం కూడా ఏదో చెప్తుండే కొంచెం, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ సిస్టర్స్తో కొట్టియడం, వాళ్ళ తాగిపించి కూడా ఒక కొట్టించారని విన్నా, అంతేనా? అంటే వాళ్ళను ఒక మందుకు బానిస, అంటే ఎస్టీ ఎస్సీలను ఒక బానిస టైప్ చేసి వాళ్ళతోనే పక్కన వీళ్ళు కొట్టలేక వాళ్ళతో కొట్టించారు పోయినసారి, ఈసారి డైరెక్ట్ వీళ్ళు కొట్టింది. అన్నయ్య ఆడిబిడ్డని ఎట్లా చూడాలి, ఆమె అన్ని పారిపోయి వెళ్ళిపోయిందేమో కదా, చేయనని చేయనని చెప్పినా తీసి మళ్ళీ గుంజుకొచ్చి దేవులాడుకొని గుంజుకొచ్చిర్రు.
అవును సార్, ఈ కొత్త చేయండి. మళ్ళీ గుంజుకొచ్చారు సార్, గుంజుకొచ్చారు.
అంటే వెట్టి చాకరీ చేయాలంట నా
అవును. గొల్ల
చూద్దాం దీని ఏముంది
చిన్న కవర్ కవర్ సార్, ఏం లేదు సార్. అది అది రేకు తీయమ్మా, రేకు.
దీంతో బతికేటోళ్ళు
బాబు
ఏం లోపల పోకూడదు, లోపల పోకూడదు.
చిన్న గుడిసె సార్.
గిరిజన బిడ్డల బతుకు ఈ గుడిసెలు ఉన్నాయి. అందుకే కదా తక్కువ గిరిజనులు తక్కువ చూస్తున్నదే ఇది.
తొయ్యొద్దు అట్లా సారు మరి.
వీళ్ళ సొంత ఊరు ఎక్కడ? అది
భ్రమరాంబ కాలనీ పక్కన
పోగలుగుతుందా బండి?
పోతా సార్, దగ్గరనే సార్.
ఈయన పక్కనే సార్.
పోతాను. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఇవాళ మీరందరూ ఆల్రెడీ మీకు కొంత తెలిసినా కొంత అవగాహన ఇవాళ కొంత వచ్చింది. ఎంత బాధాకరం అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది, కానీ ఈ ఆటికి కూడా ఎస్టీఎల్ ఎస్సీలకు ఇబ్బంది కలుగుతుందనే మాట పబ్లిక్లో అక్కడక్కడ చెప్పుకుంటేనే, కానీ సాక్షాత్తు ఇది కనిపిస్తూనే ఉంది. ఎంత నిర్లక్ష్యం అంటే ఎస్టీల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వహిస్తున్నారంటే, ఇప్పుడు మీ ముందే మాట్లాడిన డిపార్ట్మెంట్, సదరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంట వాళ్ళ చెంచులు లోపల ఉంటే పట్టుకొచ్చిరంట, వీళ్ళకు భూమి కావాలని ఇచ్చిరంట ఉండడానికి, భూమి వాళ్ళ వాళ్ళకి ఇప్పించినాం అంటున్నారు. కానీ వాళ్ళ మీద లేదు అది. పట్ట ఎవరి పేరు మీద ఉంది? ఎవరి దగ్గర ఆక్యుపై చేసిరో వాళ్ళ మీద ఇవాళ వరకు ఇరవై ఐదు సంవత్సరాలు నడుస్తుంది. మరి గవర్నమెంట్ వ్యవస్థ సిగ్గు చేటు కాదు. రైతు బంధు కోసం ఆశపడి వాళ్ళు అక్కడ దాచిపెట్టుకోవడం, వీళ్ళ పేరు మీద ఇప్పటివరకు మార్పియకుండా ఉండడం, వాళ్ళు పావులో పరకో వీళ్ళ గీయడం, వీళ్ళు వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయకపోవడం, ఇది నడుస్తున్న వ్యవస్థ. అది సాక్షాత్తు వాళ్ళే చెప్తున్నారు. మేమే తీసుకొచ్చినాం, మేమే ఈడ పెట్టినాం, భూమి ఇచ్చినాం అంటున్నారు. కానీ పట్టా ఏది అంటున్నారు. వాళ్ళకి కావాల్సిన పట్టా ఏది? పట్టా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకో పర్సన్ ఇంకో చెప్తున్నారు, ఆ భూ భూ వివాదాల్లోనే భాగంగానే ఇలా ఆ నాగా అనే చనిపోయారని వాళ్ళు చంపిరని అంటున్నారు. అదే కారణంగా దానికన్నా ముందే ఎఫ్ఐఆర్ అనేది తెలియనే లేదు. వెలుగులోకి వచ్చిందే మొన్న దాదాపు పదిహేను రోజుల క్రితం ఒక ఆడబిడ్డకు జరిగిన అన్యాయం వెలుగులో రావడానికి దాదాపు ఇప్పుడు మూడు నాలుగు రోజులు బయటకు వస్తుంది. అంటే ఆలోచించండి. తన తర్వాత అమ్మాయికి జరిగిన అన్యాయం తర్వాత ఇమీడియట్లీ తర్వాత వన్ టూ డేస్లోనే ఒక మర్డర్ కూడా జరిగింది అంటున్నారు. అది ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియకపోవడం. అంటే చూడండి, ఇరవై సంవత్సరాలు పట్టాలి అనేవాడు వీళ్ళని పట్టించుకుంటాడని నేను అనుకుంటానా? నేను అనుకుంటానా? ఇప్పుడు మాట్లాడతాను వాళ్ళ కలెక్టర్ గారితోనే, ఎస్పీ గారితో ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని. ఇప్పటి వరకు చాలా మందికి పట్టాలు లేవు, ఇండ్లు కూడా చాలా మందికి లేవు. ఇవాళ వరకు ఇరవై సంవత్సరాలు ఇల్లు ఇచ్చిన దాఖలు వీళ్ళు లేరు. ఎవరైనా ట్రస్ట్ వాళ్ళు ఇచ్చిరట. ట్రస్ట్ వాళ్ళు ఇస్తే నీకేం సంబంధం? మీరు కదా ఇవాళ లోపల నుండి తీసుకొచ్చిన వాళ్ళని బయటికి తీసుకొచ్చినప్పుడు గవర్నమెంట్ ఆదుకోవాలి. గవర్నమెంట్ ఆదుకోవాల్సిన ట్రస్ట్ ఆదుకుంటే మీరెందుకున్నారు? మరి మీరు కూడా ట్రస్ట్ కిందకి వెళ్ళిపోరి. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ వ్యవస్థ మొత్తం ట్రస్ట్ కింద వెళ్ళిపోరి. ఖచ్చితంగా నేను మాట్లాడతాను, చూస్తాను, తగు న్యాయం చేసేటట్టు చేస్తాను. ఆ మహిళకు జరిగిన అన్యాయాన్ని కూడా, ఆడిబిడ్డ ఈశ్వరమ్మకు జరిగిన అన్యాయం కూడా ఆ దోషులను కఠినంగా శిక్షించేటట్టు, ఆమెకు న్యాయం జరిగేటట్టు చేస్తాను.
అదే సార్, అదొక్కటే మాట్లాడు సార్. ఏం?